హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఫంక్షన్లో చేసే రుమాల్ రోటీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలామందికి ఈ రోటీ అంటే చాలా ఇష్టం కదా. అలాగే మనం ఫంక్షన్లోనే తింటాం కానీ ఇంట్లో ఎప్పుడూ ట్రై చేయలేదు. అలాంటి వాళ్ళ కోసం నేను ఇక్కడ తెలుసుకొని సింపుల్గా ఎలా చేయాలో వీడియోలో చూపిస్తున్నానండి. కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఈ కప్పుతో ఒక కప్పు వేడి నీళ్ళు వేసుకోవాలండి. గోరువెచ్చగా కాదు, కొంచెం వేడిగా ఉండాలి. మనం చేయి తగిలేంత వేడిగా ఉండాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పంచదార, రుచికి సరిపడా ఉప్పు వేసి ఈ రెండింటిని బాగా వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పంచదార వేయడం వల్ల ఈ రుమాల్ రోటీ అనేది మంచి కలర్ఫుల్గా వస్తుంది. నెక్స్ట్ అదే కప్పుతో ముందుగా రెండు కప్పులు వేసుకోవాలండి పిండిని. రుమాల్ రోటీలు మైదా పిండితో చేస్తారు, కానీ నేను ఇక్కడ ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మొత్తం మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. హెల్తీగా చేసుకోవాలి అంటే ఇలా కొంచెం గోధుమ పిండి కలపడం వల్ల కూడా హెల్త్కి కూడా మంచిది. అలాగే టేస్ట్లో మాత్రం ఏం డిఫరెంట్ ఉండదండి, టేస్ట్ అయితే సేమ్ అలానే ఉంటుంది. ఇలా ఫస్ట్ వేడిగా ఉన్నాయి నీళ్ళు కాబట్టి ఇలా స్పూన్తో కలుపుకోవాలి. తర్వాత ఇది కొంచెం మనకు పిండి పడుతుంది కాబట్టి నేను ఇంకొక అరకప్పు తీసుకున్నానండి గోధుమ పిండి. అది ముందుగా కొంచెం వేసి ఇప్పుడు చేయితోనే కలిపేసుకోవాలి. ఎందుకంటే కొంచెం చల్లారిపోతుంది కాబట్టి చేయితో బాగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే పిండి కొంచెం సాఫ్ట్గా అవుతుంది, మనం చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది చాలా సాఫ్ట్గా అయింది. ఇప్పుడు మనం దీన్ని ఏం ప్రెస్ చేయని అవసరం లేదండి. డైరెక్ట్గా మనము ఎంత సైజులో చేయాలనుకుంటున్నామో అంత సైజులో ముద్దలు తీసుకుంటే సరిపోతుంది. రుమాల్ రోటీ అనేది మరీ పెద్దగా ఉండదు కాబట్టి నేను ఇక్కడ చిన్న చిన్నగానే తీసుకున్నాను. నాకు ఎనిమిది ముద్దలు అయ్యాయండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఒక్కొక్కటిగా తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు చేయితో ఇలా రుద్దుకొని కింద పొడిపిండి వేసుకోవాలండి. పొడిపిండి వేసుకొని మనం చపాతీని ఎలా అయితే తాల్చుకుంటామో అలా తాల్చుకోవాలి. ముందుగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తాల్చుకోవాలి. వీలైనంత సన్నగా తాల్చుకోవాలండి. మైదా పిండి వేసుకున్నాం కాబట్టి మనకి ఎంత వెడల్పుగా అయినా ఇది సాగుతుంది కాబట్టి వీలైనంత సన్నగా తాల్చుకోవాలి. చూడండి, ఇలా సన్నగా తాల్చుకున్నాక ఇప్పుడు దీనిపైన మనము ఆయిల్ని వేసుకోవాలి. రుమాల్ రోటీలాగా పొరలు పొరలు రావాలి అంటే ఈ స్టెప్స్ అనేది కంపల్సరీగా చేసుకోవాలండి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి మొత్తము. ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇప్పుడు రోటీని మనము ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఒకవైపు ఫోల్డ్ చేశాక ఇంకొక వైపు నుంచి కూడా సేమ్ అలానే ఫోల్డ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనిపైన మళ్ళీ ఒక రెండు చుక్కలంతా ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ కూడా అవసరం లేదండి, ఒక రెండు డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనకు ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ విధంగా రావాలన్నమాట. ఇలా స్క్వేర్ లాగా రావాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలానే మిగతా ముద్దలన్నీ కూడా ఒకేసారి ఇలా చేసేసి రెడీగా పెట్టేసుకోవాలి. ఒక్కొక్కటిగా చేయకుండా ఇలా అన్నీ చేసుకున్నాం అనుకోండి, మనకు చేసుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది. ఇలా నేను ఇక్కడ అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకున్నానండి. దీనికి టైం కూడా ఎక్కువ పట్టదు, చాలా సింపుల్గా అయిపోతుంది. వెజ్ నాన్ వెజ్ కర్రీకి దేనికైనా బాగుంటాయి. చూడండి, నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాక వీటిని ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు దీనిపైన పొడిపిండి కానీ ఆయిల్ కానీ ఏమీ వేసుకునే అవసరం లేదండి. మనం ఆల్రెడీ ఆయిల్ వేసుకున్నాం లోపల కాబట్టి డైరెక్ట్గానే ఫో తాల్చుకోవచ్చు. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇది స్క్వేర్ షేప్లోనే వస్తుంది కాబట్టి ఇలానే తాల్చుకోవాలి. మరీ సన్నగా కాదు, మరీ మందంగా కాదండి. మనం చపాతీని ఎలా అయితే తాల్చుకుంటామో అలా తాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక ఒక రెండు చుక్కల ఆయిల్ వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన దాంట్లో ఇంకో ఇంకా ఎన్నో రెసిపీస్ ఉన్నాయి, టైం ఉంటే అవి కూడా చూడండి. చూడండి, ఒకవైపు కాలాక రెండో వైపు కూడా తిప్పుకొని మనం ఇక్కడ ఆయిల్ కూడా పెట్టని అవసరం లేదండి, ఎక్కువ ఆయిల్ పట్టదు. మీరు కావాలి అంటే పెట్టుకోవచ్చు, కానీ అవసరం లేదు. ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఇలా పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇలానే మిగతావన్నిటిని కూడా తాల్చుకొని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవడమే. ఇవి మనం ఒక్కసారి చేసి పెట్టుకుంటే పొద్దున చేసామనుకోండి, సాయంత్రం వరకు కూడా అదే సాఫ్ట్నెస్తో ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ rotis non veg curry, mutton, chicken, chicken ఫ్రైకి, అలాగే వెజ్లో కూడా అన్ని మసాలా కర్రీలకి చాలా బాగుంటాయండి. పన్నీరు, చోలే ఇలా అన్నిటికీ బాగుంటాయి. చూడండి, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేసుకోవాలని ఉంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.